ఈరోజు పంతొమ్మిదో తారీఖు జరిగేటటువంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహ ఆవిష్కరణకి ముందుగా స్టేట్ లెవెల్ కాన్క్లేవ్ని ఈరోజు మనం Vijayawada తుమ్మలపల్లి కళాక్షేత్రంలో ప్రారంభించుకుంటా ఉన్నాం. ఈ కార్యక్రమానికి జయలక్ష్మి గారు ఐఏఎస్, అలాగే రాజశేఖర్ గారు, అలాగే పెద్దలు ఈ కార్యక్రమానికి అహర్నిశలు ముందుండి నడిపించినటువంటి మేరుగు నాగార్జున గారు, అలాగే మున్సిపల్ శాఖ మంత్రి ఆదిమూలపు సురేష్ గారు, జూపూడి ప్రభాకర్ రావు గారు, దీనంతటికీ అంతా తానై ఎంఏయుడి ప్రిన్సిపల్ సెక్రటరీ శ్రీలక్ష్మి గారు, గంధం చంద్రుడు గారు, ఇంకా జిల్లా అడ్మినిస్ట్రేషన్కి సంబంధించి జాయింట్ కలెక్టర్ గారు, సబ్ కలెక్టర్ గారు, వేదికను అలంకరించినటువంటి పెద్దలు, వివిధ ప్రాంతాల నుంచి రాష్ట్రం నుంచి వచ్చినటువంటి అంబేద్కర్ గారి యొక్క ఇజాన్ని నిరంతరం ముందుకు తీసుకువెళ్తున్నటువంటి మేధావులు, పక్క రాష్ట్రం నుంచి కూడా వచ్చినటువంటి పెద్దలు, మిత్రులారు అందరికీ కూడా ముందుగా నమస్కారం, జై భీములు. ఈ కార్యక్రమం మన రాష్ట్రంలో అంబేద్కర్ గారి యొక్క విగ్రహాన్ని ఇంత పెద్ద ఎత్తున ఒక పండగలాగా ఏ రాష్ట్రంలో కూడా లేనటువంటి కార్యక్రమాన్ని ముందుగా ఆలోచన చేసినటువంటి గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి, వారి క్యాబినెట్ సహచరులకు అందరికీ కూడా, అధికారులకు అందరికీ కూడా మనం అందరం కూడా ధన్యవాదాలు తెలియజేయాల్సినటువంటి అవసరం ఉంది చప్పట్ల ద్వారా. ఇది ఒక చరిత్ర. చరిత్ర అంటే గతంలో జరిగినటువంటి విషయాలన్నింటినీ మనం మననం చేసుకుంటూ, గుర్తు చేసుకుంటూ ఒక చరిత్ర అని చెప్పని అంటాం. కానీ ఈ అంబేద్కర్ గారి యొక్క విగ్రహం, విగ్రహావిష్కరణ, లేకపోతే ఆలోచన, ఆ మొత్తం స్వరాజ్య మైదానం అంతా కూడా తీర్చిదిద్దినటువంటి తీరు, ఇది నడుస్తున్నటువంటి చరిత్ర అని చెప్పని ఈ సందర్భంగా నేను మనవి చేసుకుంటా ఉన్నాను. ముఖ్యమంత్రి గారు ఆలోచన చేశారు.
అధికారులు సోషల్ వెల్ఫేర్ కానీ, మరి ముఖ్యంగా శ్రీలక్ష్మి గారు, అలాగే Vijayawada నగరపాలక సంస్థ, వీరందరూ కూడా తూచా తప్పకుండా దీన్ని ఆచరించి ప్రజల ముందు, ఆంధ్ర రాష్ట్ర ప్రజల ముందు, భారతదేశ ప్రజల ముందు తీసుకొచ్చి ఆంధ్ర రాష్ట్రానికే ఒక గర్వకారణమైనటువంటి దీని కింద తీర్చిదిద్దారు అని చెప్పని ఈ సందర్భంగా చెప్తాం. విగ్రహం ఎందుకంటే ఆయన ఐడియాలజీ, ఆయన ఆలోచన విధానం, ఆయన ముందు చూపు అవన్నీ కూడా మనం కలిగి ఉండాలి. ఆయన బాటలో నడవాలి. ఆయన చూపించినటువంటి సిద్ధాంతంలో ఆంధ్రప్రదేశ్ భారతదేశంలోని అగ్రభాగాన ఉండాలంటే ఖచ్చితంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క ఐడియాలజీతో నడవాలి అని చెప్పని ఒక ఈ కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. ఈరోజు తీసుకున్నటువంటి మూడు సబ్జెక్ట్స్ చూస్తే విద్య కానీ, సామాజిక న్యాయం, అలాగే ఫ్రెటర్నిటీ, ఇవన్నీ కూడా ఆంధ్ర రాష్ట్రంలో ఈ విగ్రహావిష్కరణకు ముందే ఆంధ్రప్రదేశ్లో బిఆర్ అంబేద్కర్ గారి యొక్క ఇజాన్ని ముందుకు తీసుకువెళ్తూ సంపూర్ణంగా ఆయా రంగాల్లో ప్రగతిని సాధించినటువంటి రాష్ట్రం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్లో నడుస్తూ ఉందని చెప్పిన సందర్భంగా మనం చేసుకుంటాను. కాబట్టి ఇంత పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని స్వచ్ఛాంధ్ర భారత్, అలాగే ఎన్టీఆర్ జిల్లా అధికార యంత్రాంగం, రాష్ట్ర అధికార యంత్రాంగం అంతా కూడా మంచి కార్యక్రమాన్ని ఆర్గనైజ్ చేశారు. వారందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ రాబోయే రోజుల్లో ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఏదైతే బిఆర్ అంబేద్కర్ గారు కలలు కన్నారో దాన్ని నూటికి నూరు శాతం ఆంధ్రప్రదేశ్లో అమలు చేసి తీరుతారని జరుగుతుందని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ నమస్కారం.